Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో అనేక మంది తమ ఉద్యోగాన్ని వదులుకుని వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటారు. పెరుగుతున్న స్టార్టప్లు, చౌకైన రుణాలు యువతను వ్యాపారాన్ని ఆకర్షిస్తున్నాయి. దీంతో చాలామంది తమ సొంతంగా కంపెనీ లేదా వ్యాపారాన్ని తెరవాలనుకుంటున్నారు. అయితే వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి కోట్లు లేదా మిలియన్ల రూపాయలు అవసరమని చాలామంది అనుకుంటుంటారు. అయితే ఈ భావన ఏమాత్రం నిజం కాదు. కొన్ని వేల రూపాయలతోనే ఇంట్లోనే ఆధారిత వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. ఈ నేపథ్యంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం అందించే బిజినెస్ ఐడియాలు మీకోసమే. చాలామంది యువకులు విద్య మరియు ఉద్యోగాల కోసం సొంత ప్రాంతాలను వదిలి ఇతర నగరాలకు వెళుతూ ఉంటారు. అలాంటి వారు ఎక్కువగా బయట తినడానికి ఆసక్తి చూపుతారు. అలాంటి వారి కోసం ఆన్లైన్ టిఫిన్ సర్వీస్ బిజినెస్ ప్రారంభిస్తే బాగుంటుంది. ఈ బిజినెస్కు పెద్దగా ఖర్చు ఉండదు. మీ ఇంట్లోనే టిఫిన్ తయారు చేసి మీ సమీప ప్రాంతాల్లోని కస్టమర్లకు డెలివరీ చేయొచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్న వారు ముందుగా అందరికీ తెలిసేలా కొంచెం పబ్లిసిటీ చేసుకోవడం మంచిది. ఈ రోజుల్లో బ్యూటీ పార్లర్ బిజినెస్ మంచి ఆదాయ వనరుగా మారింది. మహిళలే కాదు, పురుషులకు కూడా బ్యూటీ పార్లర్లు వస్తూ ఉన్నాయి. మీకు ఈ బిజినెస్పై ఆసక్తి ఉంటే తక్కువ ఖర్చుతోనే ప్రారంభించవచ్చు. కొన్ని మిషన్లు, పరికరాలు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. బేసిక్స్పై శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రంగంలో నైపుణ్యం సాధిస్తే లక్షలు సంపాదించవచ్చు. ట్రావెలింగ్పై పెరుగుతున్న అభివృద్ధి ట్రావెల్ పరిశ్రమలో అనేక ఉద్యోగాలను సృష్టించింది. ట్రావెల్ ఏజెన్సీలు కూడా ఇందులో భాగం. ట్రావెల్ ఏజెంట్లు టికెట్ నుంచి మొదలై హోటల్ బుకింగ్ వరకు కస్టమర్ల అవసరాలను తీరుస్తారు. ట్రావెల్ ఏజెన్సీని ప్రారంభించడానికి పెద్దగా ఖర్చు ఉండదు. ఆదాయం మాత్రం అధికంగా ఉంటుంది. అలాగే కార్ వాషింగ్ బిజినెస్. ఇది మీకు రోడ్డు పక్కన కనిపించే సాధారణ వ్యాపారం లాగా అనిపిస్తూ ఉండొచ్చు. కానీ దీంట్లో పెద్ద మొత్తంలో డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాపారం ఇంకా లాభదాయకంగా ఉంటుంది. బిజినెస్ చక్కగా సాగితే మెకానిక్లు నియమించుకుని వాషింగ్తో పాటే కార్ రిపేర్ బిజినెస్ కూడా మొదలుపెట్టచ్చు. కార్ వాషింగ్ కోసం మార్కెట్లో ఎన్నో ప్రొఫెషనల్ మిషన్లు అందుబాటులో ఉన్నాయి. వీటి ధర 12,000 నుంచి ప్రారంభమై లక్ష వరకు ఉంటుంది. ఎంట్రీ లెవెల్ బిజినెస్ చేయాలనుకుంటే మీరు తొలుత తక్కువ ఖర్చుతో మిషన్ కొనొచ్చు. దీనికోసం 14,000 కూడా యంత్రం అందుబాటులో ఉంది. ఈ ధరతో 2 హార్స్ పవర్ యంత్రాలు పొందొచ్చు. అదనంగా 30 లీటర్ల వాక్యూమ్ క్లీనర్ కొనుగోలు చేయొచ్చు. దీని ధర 9 నుంచి 10,000 వరకు ఉంటుంది. Gloves, shampoo, tyre polish, dashboard పాలిష్తో సహా ఇతర వస్తువులన్నింటినీ కలిపి 2,000 అవుతుంది. పెద్దగా రద్దీ లేని ప్రాంతాల్లో ఈ వ్యాపారం ఏర్పాటు చేసుకుంటే ఇతరులకు ఇబ్బంది ఉండకపోవచ్చు. ఎవరైనా కార్ మెకానిక్తో డీల్ చేసుకుంటే ఆ రిపేర్ షాపు పక్కనే మీ వ్యాపారం ప్రారంభించవచ్చు. అప్పుడు ఇద్దరికీ మేలు చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.